ఎయిటీ ఫోర్ పర్సెంటేజ్ అయితే రాముడే గొప్ప అన్నారు. అదైతే నిజమే, ఒప్పుకోవాల్సిన విషయం. ఇంకా పద్నాలుగు పర్సెంట్ మంది అయితే ఇంకా రావణాసురుడు గొప్ప అంటున్నారు. అది వచ్చేసి చాలామందికి రామాయణం గురించి తెలియకపోవడం, అలాగే సినిమాలు చూసి అదే నిజమని అనుకోవడం. కొంతమంది చెప్పే కారణం ఏంటంటే సీతమ్మ తల్లిని రావణాసురుడు ఎత్తుకెళ్ళాడు, ఆ విషయం అందరికీ తెలిసిందే. సంవత్సరం పాటు పెట్టుకున్నాడు కానీ ఏమీ చేయలేదు, తాక కూడా తాకలేదు, అది రావణాసురుడి క్యారెక్టర్ అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇంకా వాస్తవంలోకి రావాలంటే అది బ్రహ్మ అనేది ఇలాగే రమ్మను ఒకసారి తీసుకెళ్ళి చెరబడితే రంబెల్లి బ్రహ్మతో చెప్పుకుంటే బ్రహ్మ రావణాసురుని చేపించాడు అన్నమాట. ఇంకోసారి ఏ స్త్రీనైనా సరే నువ్వు కనుక ఇష్టం లేకుండా బలాత్కారం చేస్తే నీ తల వెయ్యి ముక్కలవుతుందని చెప్పి శపించాడు. ఆ కారణం చేతనే సీతమ్మ తల్లిని ఏమీ చేయలేక తను చనిపోతున్న భయంతో ఏమీ చేయలేదు. తను ఒప్పుకుండే వరకు బతిమాలుకున్నట్టుగా ప్రవర్తించాడు అనమాట. అంతేగాని రావణాసురుడి యొక్క క్యారెక్టర్ అంత గొప్పదేం కాదు. ఒకసారి రామాయణం తెలిస్తే మీకు తెలుస్తుంది. అందరూ కూడా ఒకసారి రామాయణం చదువుకోండి, లేదా గురువు గారు చెప్తుంటారు, చాగంటి కోటేశ్వరరావు అటువంటి వారు, వాళ్ళు చెప్పింది వినండి. ఇంకా రాముడి విషయానికి వస్తే సీతమ్మ తల్లి అగ్నిలో ప్రవేశం చేసిన తర్వాత అశ్వమేధ యాగం చేయడానికి బంగారు సీతను పెట్టుకొని చేసాడే తప్ప రాముడు వేరే ఎవరిని కూడా రాణిస్థానం ఇవ్వలేదు. అంటే వేరే పెళ్లి చేసుకోలేదు, ఎవరిని తీసుకురాలేదు. అంత గొప్ప రా అయోధ్య యొక్క రాజ్యం ఉన్నప్పటికీ, అంత గొప్ప రాజు అయినప్పటికీ సీతను ఒక్క భార్యతోనే రాముడు అవతారం మొత్తం కూడా కొనసాగించాడు. ఈ ఒక్క విషయం చెప్పుకోవచ్చు, రాముడు గొప్ప, రావణాసురుడు గొప్ప. ఇంకా అదే కాదు, శక్తిలోని శౌర్యంలోని అన్నట్లో కూడా రాముడే గొప్ప. ఇంకా ఈ విషయంపై లాంగ్ వీడియో అయితే ఒకటి చేస్తాను. ఇంకా ఈ టిబెట్ అనేది ఎక్కువ నడ్డానికి కారణం ఏంటంటే అందరూ కూడా బేగా ఫేమస్ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో కనుక ఇది పెడుతున్నారు, రాముడు గొప్ప రావణాసురుడు గొప్ప అనేది. సో అందరూ కూడా కొంచెం ఫాస్ట్గా రీచ్ రావాలంటే రాముడు గొప్ప అంటే ఎవరు కూడా పట్టించుకోరు, ఎందుకంటే అది నిజం కాబట్టి. రావణాసురుడు గొప్ప అంటే వేగా ట్రెండ్ అవుతుందని అన్నట్టుగా చెప్పుకుంటున్నారు, కానీ వాస్తవానికి రాముడే గొప్ప. ఈ వీడియోకైతే ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోతో వస్తాను. జై శ్రీరామ్.